అస్మద్గురుభ్యో నమః. పరమాచార్య స్వామి వారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీ రాచూరి రంగదాసు గారి పూర్వీకులు 3 దశాబ్దాలకు పైగా హైదరాబాద్లో ఉండేవారు. వాళ్ళు వైష్ణవ సాంప్రదాయానికి చెందిన వాళ్ళు, క్షత్రియులే కానీ వైష్ణవ సాంప్రదాయం. 1968లో భద్రాచలంలో శ్రీ సీతారామాలయ కుంభాభిషేక మహోత్సవంలో అక్కడ మొట్టమొదటిసారిగా ఈ రంగదాసు గారు కంచి కామకోటి పీఠాధిపతులైనటువంటి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు అంటే మనం నడిచే దైవాన్ని దర్శించడం జరిగింది. అంతకుముందు నాలో లేసమాత్రంగా ఉన్న దైవభక్తి స్వామివారిని చూశాక ఇంకా ఎక్కువైంది అని సాక్షాత్తు రంగదాసు గారే అన్నారు. ఆ తర్వాత జయేంద్ర సరస్వతి స్వామివారితోటి ఆయనకి సాన్నిహిత్యం పెరిగిందిట. ఇద్దరు స్వాముల యొక్క అనుగ్రహం ఫలితంగా పెద్ద పెద్ద కాంట్రాక్ట్ పనులు నన్ను వరించాయి, నా ఆదాయం వృద్ధి అయింది అని రంగదాస్ గారు అన్నారు. రంగదాస్ గారు తన అనుభవాన్ని ఇలా చెప్పారు. పెద్దలు నడిచే స్వామి అయినటువంటి ఆయన గోకక్ అనే గ్రామంలో మకాం చేస్తున్నప్పుడు నువ్వు ఒకసారి వెంటనే వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్ళవలసిందిగా అని చెప్పి ఒక వర్తమానం ఈ రంగదాస్ గారికి వచ్చింది. వెంటనే ఈ రంగదాస్ గారు మహాస్వామివారి యొక్క అనుజ్ఞ మేరకు గోకాక్ వెళ్ళారు. అక్కడ స్వామివారు అన్నట్ట, అహోబిలం మఠాధిపతి శ్రీ శఠకోప వేదాంత మహాదేశికుల వారి వద్ద నుండి నాకు ఒక ఉత్తరం వచ్చింది. శ్రీరంగ క్షేత్రం రంగనాథ స్వామి వారికి, రంగనాథ స్వామి ఆయనకి అంటే ఎవరకు, శఠకోపుల వారికి స్వప్నంలో దర్శనమిచ్చి అసంపూర్ణంగా నిలిచిపోయినటువంటి దేవాలయ గోపుర నిర్మాణం ప్రారంభించండి అని జీయర్ స్వామి వారిని ఆజ్ఞాపించట. అందుకు ఆర్థిక సహాయం కోరుతూ ఆయన నాకు జాబు రాశారు అని చెప్తున్నారు. అంటే అక్కడ ఉన్నటువంటి మఠాధిపతి శఠకోపుల వారే జీయర్ స్వామి వారు అనమాట. అయితే నా అభిప్రాయంలో ఆ గోపుర నిర్మాణం అంతా కూడా రాతితోనే జరగాలి అని చెప్పింది. నువ్వు కాంట్రాక్టర్వే కాబట్టి శ్రీరంగం వెళ్ళి అక్కడ అసంపూర్ణంగా ఉన్నటువంటి ఆ గోపుర నిర్మాణాన్ని పరిశీలించి రాతితో కట్టడం సాధ్యమవుతుందా సాధ్యమవదా అవి నీ అభిప్రాయం చెప్పాలి అన్నారు మహాస్వామివారు రంగదాస్తో. గోపుర నిర్మాణానికి ఎంత ఖర్చు కాగలదో ప్రజల నుంచి విరాళాలు కోరుతూ కూడా నేను ఒక విజ్ఞాపన చేస్తాను అని కూడా చెప్పారు మహాస్వామివారు. అయితే గోపుర నిర్మాణానికి పర్యవేక్షించడానికి ఒక రిటైర్డ్ ఐఏఎస్ని అక్కడ నియమించారు, ఒక అకౌంటెంట్ని కూడా జమా ఖర్చులు చూడడానికి. అలాగే ఉద్యోగ విరమణ చేసినటువంటి ఒక చీఫ్ ఇంజనీర్ని కూడా ఆ గోపుర నిర్మాణ పర్యవేక్షణకు నియమిస్తాము అని చెప్పారు. ఈ పనులన్నింటికీ కూడా వృద్ధులైన యతీంద్రుల వారు శ్రమ పడవలసిన అవసరం లేదు. ఈ విషయాలన్నీ అహోబిలం పీఠాధిపతులు అంటే జీయర్ స్వామివారితో చర్చించి మళ్ళీ నాకు చెప్పవలసింది అని కూడా చెప్పారు మహాస్వామివారు.
శిల్పశాస్త్ర ప్రవీణుడు అయినటువంటి గణపతి స్థపతి సౌందరరాజన్, హైదరాబాద్ అకౌంటెంట్ జనరల్ ఆఫీసులో ఉద్యోగి అయినటువంటి శ్రీ కృష్ణమూర్తి గారు, పునాదుల పరీక్ష చేయడానికి సూపరింటెండెంట్ ఇంజనీర్ అయినటువంటి రామ్మూర్తి గారు, మఠం కార్యకర్తలలో ఒకరైన శ్రీ కన్నన్ గారు, వీళ్ళందరినీ తీసుకుని శ్రీరంగం బయలుదేరారు ఈ రంగదాస్ గారు. రంగదాస్ గారు శ్రీరంగంలో ఆ జీయర్ స్వామివారిని దర్శించడం అదే తొలిసారి. కంచి స్వామివారు చెప్పిందంతా కూడా జీయర్ స్వామివారికి వివరంగా వినిపించాడు రంగదాస్ గారు. అంతా విని అందుకు అంగీకరించలేదు ఆయన. శ్రీరంగనాథుడు నాకు స్వప్నంలో కనిపించి ఈ పని నీవు పూర్తి చేయవలసిందని చెప్పి ఆజ్ఞాపించాడు. సాధ్యమైతే నాకు ఈ నిర్మాణానికి డబ్బు సాయం చేయవలసిందని చెప్పి శంకరాచార్య వారితో చెప్పండి, అంతకు మించి మరేం చెప్పవలసిన అవసరం లేదు. అంటే తీసుకెళ్ళిన ఈ ఇంజనీర్లు, అకౌంటెంటు, ఇంజనీర్లు వీళ్ళెవ్వరూ అవసరం లేదు, డబ్బు పంపితే చాలు అని ఆయన ఉద్దేశం. అయితే హైదరాబాద్లో అహోబిల మఠానికి కార్యదర్శిగా ఉన్నటువంటి సౌందరరాజన్ గారితో కలిసి మొత్తం ఈ విషయం అంతా కూడా గోకక్లో ఉన్నటువంటి శ్రీవారి వద్దకు వచ్చి చెప్పారనమాట. చెప్పేసరికి అంతా విని సరే జీయర్ స్వామివారికి ఎలాగా అని మంచిదనిపిస్తే అలాగే చేయమని చెప్పి చెప్పారు. ఆ తర్వాత జయేంద్ర సరస్వతి స్వామివారిని పిలిచి మఠంలో ఎంత ఉంది నిల్వ అని చెప్పి అడిగితే దాదాపు 10 లక్షలు ఉందని చెప్పి జయేంద్రుల వారు చెప్పారు మహాస్వామి వారికి. అయితే 1 లక్ష రూపాయలు వెంటనే అహోబిలం పంపించండి అని కూడా చెప్పారనమాట. కొన్ని నెలలు గడిచాయి. మన నడిచే స్వామి మహారాష్ట్రలోని సతారాలో ఉండి మళ్ళీ ఈ రంగదాసు గారికి కబురు పెట్టారు. సతారా వెళ్ళి స్వామిని కలుసుకుని అప్పుడు స్వామివారు ఈ రంగదాసు గారితో అన్నారు, నువ్వు మళ్ళీ శ్రీరంగం వెళ్ళి వస్తావా అని అడిగారు. జీయర్ గారు గోపుర నిర్మాణం ప్రారంభం చేశారని, గోపురంలో కనీసం ఒక అంతస్తు కట్టడానికి తమని సహాయం అడుగుతున్నారని, ఒక అంతస్తుతో గోపురం పూర్తి కాదు కదా, మిగిలిన అంతస్తులు కూడా వారు ఎలా ఏర్పాటు చేశారో వారి ప్రణాళిక ఏంటో అన్ని వివరంగా తెలుసుకురావాల్సిందిగా మళ్ళీ స్వామివారు ఈ రంగదాస్ గారిని ఆదేశించారు. శ్రీరంగం వెళ్ళి జీయర్ స్వామిని కలుసుకున్నప్పుడు ఆయన చాలా ఆవేదన వ్యక్తం చేశారట. అందరూ వస్తున్నారు వెళ్తున్నారు కానీ ఎవ్వరూ కూడా విరాళాలు ఇవ్వడం లేదు అని. ఆ పాపం ఆ మాటలు విని రంగదాస్ గారు చాలా కష్టపడి వెంటనే అప్పటికప్పుడు 25,000 రూపాయలు చెక్కు రాసి జీయర్ స్వామి వారికి ఇచ్చేశారు. ఈ సొమ్ము ఎవరిచ్చినట్టు రాయమంటారు అని చెప్పి అడిగితే రసీదులో నేను కంచిమఠం నుంచి వచ్చాను కాబట్టి కంచిమఠం ఇచ్చినట్టుగా రాసుకోండి అని చెప్పి మఠానికి తిరిగి వచ్చేసి స్వామివారికి మొత్తం పరిస్థితి అంతా చెప్పారు. వెంటనే మహాస్వామివారు అన్నారట, గోపుర నిర్మాణం పూర్తి కాకుండా జీయర్ స్వామివారు దివంగతులు అయ్యే ప్రమాదం అయితే లేదు, ఆ పని పూర్తి అయ్యే వరకు వారు సజీవులై ఉంటారు అని చెప్పారు. ఈ మాట తీసుకెళ్లి వెంటనే జీయర్ స్వామివారికి చెప్తే వెంటనే అన్నారు, మహాస్వామివారు జయేంద్ర సరస్వతి స్వామివారు ఇద్దరూ కూడా నాకు సుపరిచితులే. నా పూర్వాశ్రమంలో నేను వాళ్ళిద్దరినీ కూడా ఎరుగుదును. గోపుర నిర్మాణం పూర్తయ్యే వరకు నేను జీవించి ఉంటానని పెద్ద స్వామివారు అన్నారంటే అదంతా కూడా ఆయన ఆశీర్వాదమే అని చెప్పారు. నిరాడంబరదాత అయినటువంటి శ్రీ రంగదాస్ గారు కంచిమఠం తరపున మొత్తం 1,00,000 రూపాయలు శ్రీరంగ గోపుర నిర్మాణానికి ఇచ్చారు. కానీ వారు ఎక్కడా కూడా అది చెప్పుకోలేదు. అది ఆయన నమ్రత, నిరాడంబరత అన్నమాట. అలాగే కంచి మహాస్వామివారి యొక్క భక్తులలో ఒకళ్ళు సేలంలో ఆడిటర్, ఆయన కూడా తన పేరు ఎక్కడా చెప్పుకోకుండా 3.5 లక్షల రూపాయలు సేకరించి కంచి మఠం ద్వారా శ్రీరంగనాథుని గోపుర నిర్మాణానికి సమర్పించారు. దీంట్లో ముఖ్యంగా చెప్పవలసిన విషయం ఏంటంటే, దక్షిణ భారతదేశంలో ఒక ప్రధాన వైష్ణవాలయ గోపుర నిర్మాణానికై అద్వైత విశిష్టాద్వైత సంప్రదాయాలకు చెందినటువంటి ఇరువురు పీఠాధిపతులు ఏకమై 232 అడుగుల ఎత్తున ఉన్నతోన్నతమైనటువంటి ఒక మహా నిర్మాణాన్ని పూర్తి చేశారు. ఇది ఒక చరిత్రలో అపూర్వమైనటువంటి సంఘటన. ఇంకొక విశేషం ఏంటంటే, శ్రీరంగం రంగనాథుని యొక్క గాలి గోపుర నిర్మాణాన్ని గురించి అహోబిలం మఠాధిపతి శ్రీ శఠకోపయతి ఆయన అంటే జీయర్ స్వామివారిని అడిగితే, అంతటికీ కంచి పీఠాధిపతి శ్రీ నడిచే స్వామివారే కారకులు అని చెప్పి అంటారు. కంచి స్వామివారు అంటారు, అబ్బబ్బే నాదేముంది, అంతా అహోబిలం వారిదే కృషి అంటారు. ఉదార చరితుల ఔదార్యానికి స్వార్థరాహిత్యానికి ఎంతకంటే నిదర్శనమే ఉంటుంది. కానీ ఈరోజు అందరూ కూడా శైవ వైష్ణవ భేదాలతో విపరీతంగా కొట్టుకుంటున్నారు. కనీసం వాళ్ళైనా సరే ఈ దృష్టాంతం చదివి వాళ్ళు కనువిప్పు తెచ్చుకుంటారని చెప్పి ఆశ. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు.